Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము పితికి పప్పు అండి, అనపగింజలు నానబెట్టి తర్వాత ఇలా పితికి పప్పులాగా చేసుకుంటాము. దీంతో పలావ్ చేసుకునే విధానం చూద్దామండి. హాఫ్ అన్ అవర్ ముందే నేను రైసు ఇలా నానబెట్టి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాము. నెయ్యి, కొద్దిగా ఆయిల్ కూడా మిక్స్ చేసుకుంటున్నాను. బిర్యానీ దినుసులు, కొద్దిగా సోంపు, మీడియం సైజు ఆనియన్, 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేగిపోయింది కాబట్టి మీడియం సైజు టమోటా ఒకటి, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి కొద్దిగా, కారం పొడి, పసుపు పొడి. కారము ఆల్రెడీ నేను పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి కారము 1 స్పూన్ తీసుకున్నాను. టమాటా, ఉల్లిపాయ అన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు పితికి పప్పు ఇందులో వేసుకునేస్తాము. 2 మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, నేను 2.5 కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి వాటర్ కూడా కరెక్ట్గా తీసుకునేసాను ఒకేసారి 5 కప్స్. ఇప్పుడు ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు పెట్టుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, ఇలా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనము రైస్ వేసుకునేస్తాము. ఉప్పు కారం కరెక్ట్గా ఉందేమో చూసుకోండి, తక్కువైతే కొంచెం యాడ్ చేసుకునేసేయండి. ఇప్పుడే 3 to 4 whistles కరెక్ట్గా సరిపోతుందన్నమాట. చూడండి, రైస్ కూడా కరెక్ట్గా ఉడికిపోయింది. ఒకసారి మొత్తం కలుపుతాము.
పితికి పప్పు కూడా ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆల్రెడీ పితికి పప్పు కర్రీ వీడియో అప్లోడ్ చేసిండానండి. లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకునేస్తాము. ఇంతే అండి, సింపుల్గా పితికి పప్పు పులావ్ రెడీ అయిపోయింది. రైతాతో మనం సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.